అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జనరల్గా మనం జాతకాలు తెలుసుకోవాలనుకుంటే date of birth, time of birth, place of birth ఉండాలి. మీకు మీ జాతకాలు తెలుసుకోవాలనుకుంటే ఈ క్రింద నెంబర్కి ఫో స్క్రోల్ అవుతుందండి. మీకు ఆ నెంబర్కి ఫోన్ చేస్తే తప్పకుండా నేను కానీ మా వాళ్ళు కానీ లిఫ్ట్ చేస్తారు. మీకు పరిష్కార మార్గాలు తప్పకుండా తెలియజేస్తాం. ఇప్పుడు మనం జూన్ నెల మొత్తం ఫస్ట్ తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా ప్లానెటరీ పొజిషన్ కూడా చాలా మారిపోయిందండి. జూన్ నెలలో కూడా అన్ని రాశుల మీద ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి అండి. వృశ్చిక రాశి వాళ్ళు ఎలా ఉన్నారు? హాయ్, బ్రహ్మాండంగా లేరు, సూపర్గా ఉంటారు మీరు, నాకు తెలుసు. ఎందుకు? ఎందుకంటే అండి ఎప్పుడు ఆరోగ్యంగా, ఆనందంగా, తృప్తిగా, ధైర్యంగా, సీక్రెసీ మెయింటైన్ చేస్తూ తెలివితేటలుగా ఎదుటి వాళ్ళు హెల్ప్ చేసే తత్వం మీలో ఉంది కదండి. ఇంతకుముందు శని చూడడం వల్ల చాలా విచారంగా ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు అద్భుతంగా ఉంటున్నారు మీరు. ఉండాలి కూడా, ఉంటారని నేను ఆశిస్తున్నా. తర్వాత సెకండ్ హౌస్ లార్డ్ సప్తమంలో ఉన్నాడు. అంటే మీ వ్యాపారం ద్వారా, మీ బిజినెస్ పార్ట్నర్స్ ద్వారా, అయితే మీ భార్యాభర్తల ద్వారా, అయితే మీరు కష్టపడి సంపాదించిన ద్వారా ధనయోగం ఉంటుంది, అదే డౌట్ లేదు. పైగా మీరు ఎక్కడికి వెళ్ళినా పూజింపబడతారు, ఆదరింపబడతారు. ముఖ్యంగా మీ ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో మీకు ఇంపార్టెన్స్ పెరుగుతుంది. మీ థర్డ్ భావాన్ని గురుడు చూడడం వల్ల తమ్ముళ్ళకి చాలా బాగుంటుంది, చెల్లెళ్ళకి బాగుంటుంది. అంటే మీ భాతృస్థానం అంటాం కదా, అది చాలా బాగుంటుంది. పైగా మీకు ఎక్కువగా వాహన యోగము, ధైర్యము ఇవన్నీ ఉంటాయి. ఈ వారంలో, ఈ నెలలో కూడా మీకు శుభవార్తలు అంటారు ఉంటాయి. పెళ్లి కుదరడము, లేకపోతే ఉద్యోగం రావడము, లేకపోతే విదేశాలకు వెళ్ళడము ఇలా జరుగుతుంది. కానీ ఫోర్త్ భావంలో శని ఒక్కడు మాత్రం ఇబ్బంది ఉందండి. ఫోర్త్ భావంలో శని, పంచమంలో రాహు ఇబ్బంది పెడితే చెప్తాము. ఫోర్త్ భావంలో శని మనం ఏం చెప్పాలో మేము చెప్పామండి. అంటే ప్రతి విషయంలో ఇబ్బంది పెడతాడు ఆయన. పంట పొలాల్లో నష్టం కలిగిస్తుంటాడు, పంటల్లో మీ ఎడ్యుకేషన్లో చిన్న ఇబ్బంది కలిగిస్తుంటాడు, తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి కలిగే చిన్న ఇబ్బంది కలిగే చేస్తుంటాడు, మీ సాటిస్ఫాక్షన్ లేకుండా చేస్తుంటాడు. సంగీత సాధన ఎంత చేసినా కూడా ఇంపార్టెన్స్ లేకుండా అయిపోతుంటుంది. కానీ గాయత్రి మంత్రం చేసే వాళ్ళకి, పెద్దల్ని పూజించే వాళ్ళకి, లేకపోతే ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ అంటారు సరా, వాళ్ళ పూజించే వాళ్ళకి, చేసే వాళ్ళకి, సేవ చేసే వాళ్ళకి గాయత్రి మన శనీశ్వరుని మంత్రం ఓం శం శనీశ్వరాయ నమః అది చేసే వాళ్ళకి, ఇంకా చెప్తూనే ఉన్నాం కదండి, మీకు తెలుసు, వాళ్ళందరినీ కూడా శని భగవానుడు విడిచిపెడతాడు. ఇంకా చెప్పాలంటే సూర్య భగవాన్ ఆరాధన చేసే వాళ్ళకి మాత్రం అద్భుతంగా ఉంటుంది. రాహు వల్ల పంచమ రాహు ఏం చేస్తాడంటే మీకు సంతాన విషయంలో ఇబ్బంది కలిగించడము, సంతానం లేకుండా కొంతమంది ఇబ్బంది కలిగించడము, సంతానం ఉన్నవాళ్ళు కూడా చిన్న చిన్న అవరోధాలు కలిగించడానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఆరో భావంలో కుజుడండి, ఇక్కడ కుంభస్థలం కొడతారు మీరు. ఆరో భావాధిపతి ఆరో భావంలో ఉండము, అష్టమాధిపతి అష్టమ స్థానం చెప్పుకుందాం. అంటే మీరు ఎలక్షన్స్లో ఉన్నారనుకోండి, సపోజ్ మీరు ఎలక్షన్స్లో అంటే రాజకీయంగా మీరు ఎలక్షన్ పదవుల్లో కండక్ట్ చేస్తున్నారు, గెలవడానికి అవకాశాలు ఉన్నాయండి. మీ జాతకాలకే చూసుకోండి, జాతకాలు చూసుకోండి. కానీ వృశ్చిక రాశి వాళ్ళకి ఏ అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నా మీరు పూజలు చేసుకుంటారు, ఆయన సంతోషపరుస్తారు. చేసుకుని ఆరో భావంలో కుజుడు బ్రహ్మాండంగా వచ్చాడు, రెండో తారీఖు నుంచి వచ్చాడు ఆయన.
రెండు నాలుగో తారీఖు ఎలక్షన్స్ అనుకుంటా రిజల్ట్స్, రెండో తారీఖు నుంచి మీకు కంఫర్టబుల్గా వచ్చాడు ఆయన ఆరో స్థానంలోకి. అంటే విజయం సాధిస్తారు. మీ మేనమామలు విజయం బాగుంటుంది. మీ కాంపిటీషన్ ఎగ్జామ్స్ సక్సెస్ అవుతారు. ఇంటర్వ్యూస్లో ఇంటర్వ్యూస్ ఫేస్ చేస్తున్నారు. రాశాధిపతి ఆరో భావంలో ఫేస్ చేస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు. ముఖ్యంగా ఆరో భావంలో కుజుడు అంటే గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మీకు చేస్తున్నటువంటి కొంతమంది సరే సివిల్ సర్వీసెస్ రాస్తుంటారు, గ్రూప్స్ గవర్నమెంట్ సంబంధించినవి అది రాస్తూ ఉంటారు. ఏడో భావంలో రవి బుధ గురు శుక్ర చంద్రులు అలా ఏడో భావంలో ఉంటారండి, మంచిదేనండి. అంటే ఏడో భావాధిపతి పాపి అయినప్పటికీ చంద్రుడు కలిశాడు. అంటే ఒక ఉచ్చస్థానాధిపతి ఒక ఉచ్చస్థానంలో ఉండడము, ఒక రాశ్యాధిపతి కలవడం వల్ల యోగం ఉంటుంది. అంటే మీకు అనుకున్న సంబంధాలు అనుకున్నట్టుగా వస్తాయి, మ్యాచెస్ కుదురుతాయి, భార్యాభర్తలు బాగుంటారు, వ్యాపారాభివృద్ధి చేసుకుంటారు. రవిబుధులు సప్తమంలో ఉన్నారంటే ఎడ్యు ఎడ్యుకేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా మ్యాథమెటిషియన్స్కి, ఆడిటర్స్కి, స్టాట్యుటరీ అండ్ గవర్నమెంట్ ఆడిటర్స్ అంటే సార్ వాళ్ళకి సప్తమం ఎంత బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. అష్టమంలో సప్తమాధిపతి అష్టమంలో వెళ్ళిపోయాడు కదా, ఇక్కడ దోషమా? కాదండి. కేంద్రాధిపత్య పాపి మీకు అష్టమంలో ఉంటేనే మంచి చేస్తాడు. అష్టమాధిపతి కలిశాడు. ఇక్కడ చూడండి, మీ బుధుడు అష్టమాధిపతి అష్టమంలో ఉండడము, ఆరో ఇంటి వాడు ఆరో ఇంట్లో ఉండడము అఖండమైన రాజయోగం కలిగించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎంత అద్భుతం అండి, అవునా? పైగా ఈ మీకు మీ రాశి వాళ్ళకి బుధుడు కూడా, బుధుడు చెప్పాను కదా అష్ట విపరీత రాజయోగం అంటే సక్సెస్ అవుతుంది, ఏ రంగంలో ఉన్నా సరే సక్సెస్ అవుతారు. అలాగే రవి బుధులు అష్టమంలో ఉంటారండి, విదేశ పర్యటన చేస్తారు, మీ విదేశాలు వెళ్తారు. పదిహేనో తారీఖు తర్వాత నుంచి విదేశ పర్యటన మీరు విదేశాలు తిరిగి వస్తారు. మీ జాతకం కూడా చూసుకోండి, డెఫినెట్గా విదేశాలు వెళ్తారు. విదేశాలు వెళ్ళడము, సన్మానాలు జరగడము, ఆయుర్దాయం ఉంటుంది. అక్కడ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నిరాశ, నిస్పృహ, అర అనారోగ్యము ఏమీ ఉండదు, చక్కగా హాయిగా ఉంటారు, చదువుకుంటారు. అష్టమ స్థానం అంత గొప్పది. మీకు తలవంతలపు కొంచెం ధనయోగం ఉంటుంది. ఎటువంటి కేసుల్లో ఉన్నా గెలుస్తారు. మీకు ఎప్పటి నుంచో రానిటువంటి ఆస్తుపాస్తులు కలుస్తాయి, వస్తాయి. ఇంకెలా చెప్పుకుంటే పోతే ఎన్నో ఉన్నాయండి. తర్వాత మీ రాశికి భాగ్యాధిపతి కూడా బాగున్నాడు, టెన్త్ హౌస్ బాగుంది. ఇక టెన్త్ హౌస్ గురించి చెప్పాలండి. టెన్త్ హౌస్కి శని దృష్టి ఉంది కాబట్టి మీరు ఉద్యోగ భద్రత తక్కువ, ఉద్యోగం ట్రై చేస్తున్నా కూడా ఎదుగుదల ఉంటుంది ఉండదు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, శనికారకత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా డెవలప్మెంట్స్ తక్కువగా ఉంటాయి, బాసులతో చిన్న చిన్న ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మీ తప్పిదం వల్లనే, బాసులు ఏమీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూడరు, మనం చేసిన తప్పిదం వల్లనే. బాసులు అంటే వాళ్ళు మంచి మనం మేలు కోరుకుంటారు కదండి, అంత వాళ్ళనే అనకూడదు. కానీ చిన్న తప్పిదం మనం చేసే తప్పుల వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి, అవి ఏం పట్టించుకోకండి. మీ జాస మీరైతే బ్రహ్మాండం చేయండి, ఆ బాసే మమ్మల్ని మెచ్చుకుంటాడు, అదే ప్రాబ్లం ఏం లేదు. సో మీకు మంచి యోగం ఉంది కదండి. తర్వాత పదకొండో భావంలో కేతు, నిజంగా గొప్ప అదృష్టం ఏంటంటే మీ రాశి వాళ్ళకి కేతు పదకొండో భావం ఉండము, గురుదృష్టి ఉండడం వలన ఏ ప్లానెట్స్ ఏ పని చేసినా చేయకపోయినా కేతు ఒక్కడు మిమ్మల్ని గెలిపిస్తాడండి. పైగా పదకొండో భావంలో ఉన్నాడు. మీ అక్కయ్య గారిని, మీ అన్నయ్య గారిని మీ నిరంతరము డబ్బులు వచ్చేది చేయడము, నిరంతరము ఆనందంగా ఉండేట్టు చేయడము, నిరంతరము సాటిస్ఫాక్షన్ తృప్తి కలిగేటి చేయడము, భార్యాభర్తల యొక్క సంయోగం అద్భుతంగా ఉండడము, విదేశాలు వెళ్ళడము, మీ ఏమంటారు భక్తిగా ఎక్కువ దూర ప్రాంతాలు వెళ్ళడము, అనుకో చెప్పాలంటే తీర్థయాత్రలు చేయడము ఎంత బాగుందండి. మీ గొప్ప అదృష్టం ఏంటంటే ఆరో భావాధిపతి ఆరో భావంలో రావడము జూన్ నెల నుంచి, రెండో తరగతి నుంచే. ఎనిమిదో భావాధిపతి ఎనిమిదో ఎనిమిదో భావంలో, ఆరో భావాధిపతి ఆరో ఆరంలో హర్షయోగం తెలుసు మీకు, సంపూర్ణ ఆరోగ్యం. ఎనిమిదో భావతి సరళ యోగం అద్భుతం. ఈ ఈ ఇద్దరు కూడా ఆరు ఎనిమిది ఎనిమిది కలిసిన వాళ్ళు విపరీత రాజయోగం వాళ్ళిద్దరు. అలాగే సప్తమ భావంలో ప్లానెట్స్, కేతువు పదకొండో భావంలో. మీరు సామాన్యులు కారండి. మీరు చేయవలసిందల్లా నిజాయితీగా ఉండడము, గాయత్రి మంత్రం చేయడము, ఆంజనేయ స్వామిని వదలకుండా పదకొండు వారాలు కానీ చేసుకుంటూ ఉంటే హనుమాన్ చాలీసా మీరు మనల్ని ఎక్కడికో తీసుకెళ్ళి భగవంతుడు కూర్చోపెడతాడు, అన్ని రంగంలో సక్సెస్ చేసేస్తాడు. అంత అద్భుతంగా ఫలితంగా బాగున్నాయండి. మీరు ఎలక్షన్స్లో ఉంటే గెలుస్తారు. ఏ రంగంలో ఉన్నా సరే విజయ పరంపరతో మీరు ఉంటారు.